హాయ్ ఎవ్రీవన్, నమస్తే. సో ఇప్పుడు మనం లాస్ట్ వీడియో లోపల మైగ్రేషన్, సైబీరియన్ కొంగ ఎంత మైగ్రేట్ అవుతుందో దాని నుండి ఎంతో కొంత నేర్చుకోవచ్చు మైగ్రేట్ కావడానికి. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం లోపల జాబులు లేవు, మాకు జాబులు దొరకట్లేవు అనుకునేటువంటి వాళ్ళు సైబీరియన్ కొంగను కనుక ఇన్స్పిరేషన్గా తీసుకుంటే they will be happy. Siberian కొంగ అనేది ఫుడ్ తని అంటే న్యాచురల్ బయలాజికల్ ప్రాసెస్లో భాగంగా రిప్రొడక్షన్ కోసం అది ఒక ఏరియాకి వెళ్ళి ఒక ఏరియాకి 3000 కిలోమీటర్లు, 4000 కిలోమీటర్లు, 5000 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. మరి మనం ప్రయాణించలేమా? చేయొచ్చు. ఎక్కడికైనా వెళ్ళడానికి రెడీగా ఉండాలి. మరి తెలంగాణకి మైగ్రేషన్ సంబంధం ఏంటి? చాలా మంది తెలంగాణ వాళ్ళు మైగ్రేట్ కారు, వాళ్ళకి ఇష్టం ఉండదు అని మాట్లాడతారు. ఎందుకు ఉండదు? నేను తెలంగాణ వాడినే. I born and brought up in Huzurabad, small village, Rampur. I worked in Loyola College, Secunderabad. It is నిజం చెప్పాలంటే మైగ్రేషన్ అనేది కొత్త విషయం కానే కాదు. మనం చదువుకునేటప్పుడు మన ఇంటి నుండి బడికి వెళ్తాము, అంటే దగ్గర ఏరియాకి. అది మైగ్రేషన్ కాదు. బట్ మైగ్రేషన్కి ఒక ఉత్ప్రేరకం. నువ్వు ఇంటి దగ్గర కూర్చొని చదువుకోవట్లేదు కదా. అంటే unless you do some caste occupation, మీ సొంత క్యాస్ట్ ఆక్యుపేషన్ చేసినప్పుడు మీ ఇంట్లో నుండి అంతెందుకు కార్పెంటర్ ఏదో వర్క్ ఏదైనా నేర్చుకోవాలంటే మనం వేరే వాళ్ళ దగ్గర నేర్చుకుంటాం. నాన్న దగ్గర కొంచెం నేర్చుకున్న తర్వాత వేరే వాళ్ళు, అది దగ్గర టౌన్లో నేర్చుకుంటాం. అది కూడా మైగ్రేషనే కదా. మైగ్రేషన్ అంటే డైలీ వెళ్ళి రావడం ఇక్కడ ఈ ఇష్యూలో. అంతెందుకు మనం డిగ్రీ చేస్తాం, డిగ్రీ ఆర్ బీటెక్ చేస్తాం. బీటెక్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్తారు, విఐటికి వెళ్తారు, ఢిల్లీలో ఉన్న రకరకాల యూనివర్సిటీకి వెళ్తారు, గవర్నమెంట్ యూనివర్సిటీ ఐఐటిలో జాబ్ చదువుకుంటారు. వాళ్ళందరూ they are going very well. అంటే నేనేం చెప్పదలుచుకుంటే చదువు కోసం మనము ఒక ఏరియాకి వెళ్ళి చదువుకుంటున్నప్పుడు ఉద్యోగం కోసం ఎందుకు వెళ్ళలేము మనం? పీజీ చేస్తాం, పీజీ హైదరాబాద్లో చేస్తాం మనం, ఉస్మానియా యూనివర్సిటీ కానీ వరంగల్లో కాకతీయ యూనివర్సిటీ కానీ పీజీ చేస్తాం. అక్కడే ఉండి అమ్మానాన్నలు ఇడిచిపెట్టి ఆ యూనివర్సిటీలో ఇచ్చినటువంటి హాస్టల్లో ఉండి మనం చదువుకుంటాం. అది మైగ్రేషన్ కదా మరి. 2-3 సంవత్సరాలు పీజీ 2 ఏళ్ళు చేస్తాం, అది మైగ్రేషనే కదా. నిజాం కాలేజ్ ఉన్న వాళ్ళు చదువుకుంటాం, అది 3 ఏళ్ళు 4 ఏళ్ళు డిగ్రీ, అది మైగ్రేషనే కదా మరి. అవన్నీ చేసిన వాళ్ళు వేరే స్టేట్కి వెళ్ళి పనిచేయడానికి ఎందుకు అంత అది చేస్తారు? ఈ రోజు లోపల ఎంతో టెక్నాలజీ ఉంది, రైట్? అంటే ఎక్కడ ట్రైన్స్ ఫెసిలిటీ ఉన్నాయి. మీకు వచ్చే శాలరీని బట్టి మీరు సెకండ్ ఏసీ కానీ, థర్డ్ ఏసీ కానీ, ఫస్ట్ ఏసీ కానీ టికెట్ బుక్ చేసుకోవచ్చు. అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి. ఏది ఈ రోజు లోపల కష్టతరంగానే కాదు, గగనం కానే కాదు, గగనతరం కానే కాదు, కష్టతరం కానే కాదు. Nothing is impossible, everything is possible nowadays. Nothing is impossible అని అది ఒక్కపటి మాట. Everything is possible is today's world. ఎక్కడికైనా వెళ్ళొచ్చు మనం.
మేము ఎప్పుడు వచ్చినా కూడా, ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడా థర్డ్ ఏసీ లోపల 2 మంత్స్ ముందు బుక్ చేసుకుని వస్తాం వారణాసి. I working in Varanasi. Before I working in Banaras University Varanasi, I worked in Narsee Monjee Institute of Management Studies. ఇది చాలా మందికి తెలంగాణలో ఉన్న ఎడ్యుకేటెడ్ యూత్కి ఎవరికి తెలియదు యూనివర్సిటీ ఉందని. Deemed to be university, very good university which is located in Jadcherla. మీరు ఆ క్యాంపస్ చూస్తే పరేషాన్ అయిపోతారు, అంత జబర్దస్త్గా ఉంటుంది. Sir, they are taking lot of fee, that is different matter. Your duty is you have to work in a good institution where your dignity will be saved, where you are given fair salary. Autonomous colleges ఎన్నో ఉన్నాయి హైదరాబాద్ లోపల. They will also pay good salary when compare to other colleges, I'm saying. Then deemed universities ఉన్నాయి, ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. Narsee Monjee Institute of Management Studies జడ్చర్లలో ఉంది. దానికంటే తార్నాక లోపల కూడా ఉంది, మెయిన్ సెంటర్ లోపల, కానీ ఎవరికి తెలియదు. They offer only, people think that they offer only management studies, MBA. No, they offer law, okay, BA LLB, BBA LLB, two honours courses. They also offer B Pharmacy. They also offer BTech. Now I think it is in fourth, one batch is about to pass. We are looking for other areas. For even for the students also, we look for Shastra University, we look for Kalasalingam University, we look for SRM, we look for, ఇది మన దగ్గరలో ఉంది. నాకు మహబూబ్ నగర్, జడ్చర్ల వాళ్ళకి తెలుసు, కానీ ఇటు కరీంనగర్, వరంగల్ వాళ్ళకి చాలా మంది తెలియదు యూనివర్సిటీ. తెలియదు. నేను ఎందుకు తెలియదు అనట్లేదు, నేను అలా పనిచేశాను కాబట్టి అప్లై, నేను జాబ్ కోసం చూసినప్పుడు అప్లై చేశాను, నాకు వచ్చింది అక్కడ job. I work there for almost 2.5 years. Very good university institution. వాళ్ళకే ఒక స్కూల్ కూడా ఉంది, SVKM school, Shri Vile Parle Kelavani mandal school ఉంది. ఆ స్కూల్ చూడండి మీరు ఒకసారి. I advise all the private institution, private schools principals or correspondent to visit SVKM school. You will get lot of insights from that school. How to run the school, how they have to maintain the cleanness. My son studied there for 2 years, second class and sorry, first class and second class. They gave concession to for us 25% fee because we are the employees of the same. SVKM school is different wing stream, and this is another one. So however they give for the teachers, they will give 50% fee concession. Their two children are there, two children will be provided free, almost 50% of the fee concession, 50 or 75%. I'm not sure exactly. Okay, so this is the policy they have.
ఎవరైనా ఒక ప్రైవేట్ టీచర్ చేద్దాం అనుకుంటే ఎస్వికేఎం స్కూల్లో చేరితే వాళ్ళ పిల్లలు కనుక ఉంటే ఆ పిల్లలకి అదే స్కూల్లో చేర్పిస్తే ఫీ కన్సెషన్ ఉంది. 25% ఫీ పే చేస్తారు. 25 or 50, I'm not sure exactly. I'm not misleading anyone. I'm not sure, that's I'm saying. For us they gave 25% fee concession because we are part of the NMIMS, which is also a institution related to the same management. కానీ మేము యూనివర్సిటీలో పనిచేస్తున్నట్టు కొంచెం తక్కువ కన్సెషన్ ఉంటుంది. స్కూల్ లోపలే పనిచేస్తున్నట్టు వాళ్ళకి ఎక్కువ కన్సెషన్ ఉంటుంది. ఎవరికి తెలియదు, they also pay good salary. People are looking for private school education jobs, they can join this, but they look for only DSC. DSC will come some time. We don't know how many posts position will be. Now we have 33 districts. Karimnagar లోపల కొన్ని కొన్ని job 0 0 0 0. When will you apply? When will get job? So మనము గవర్నమెంట్ జాబ్ కోసం థింక్ చేస్తున్నప్పుడు మన government jobs, please remember that our government jobs are not like earlier days. Our government jobs are in the hands of the political parties and courts. వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడే ఇస్తారు. ఒకవేళ ఇష్టం ఉండి నోటిఫికేషన్ ఇచ్చినా కూడా people will go to the court. ఏదో ఒక రీజన్ ఉంటుంది. ఎందుకంటే అన్ని రూల్స్ వాళ్ళు కరెక్ట్గా ఫాలో కారు. అది ఏమైందో, ఎడ్యుకేషన్ ఏమవుతుందో, మరి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఏం చేస్తారో, వాళ్ళకు గవర్నమెంట్ తరఫున లీగల్ ఎక్స్పర్ట్స్ ఏం చేస్తారో అర్థం కాదు. కానీ people will go to the court, some problem will there. So పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. 30 ఏళ్ళు వస్తాయి, 40 ఏళ్ళు వస్తాయి, మనకి ఇంకా అప్పటికి గవర్నమెంట్ జాబ్ రాదు. అమ్మ నాన్నలేమో మన ఉద్యోగం కోసం, నా కొడుకు నా బిడ్డకు పెళ్లి చేయాలి, మంచి సంబంధం చూడాలి, వాళ్ళు సెటిల్ అయిపోవాలని వాళ్ళు చూస్తారు. ఒకప్పుడు జాబ్ డిఎస్సి జాబ్స్ 25, 26 ఏళ్ళ పెళ్లి కాకముందు జాబ్ వచ్చేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకు? మనమే మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపించకుండా ఆ గవర్నమెంట్ స్కూల్ని స్లో స్లోగా స్లో పాయిజన్ చంపేస్తున్నాం. అంతెందుకు, అసలు చాలా మంది రోజుల్లో ఏమంటారంటే గవర్నమెంట్ జాబ్ చేసేటువంటి టీచర్స్ వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపిస్తున్నారా, వాళ్ళు పంపిస్తే మేము పంపిస్తామని ఎదురు ప్రశ్నిస్తున్నారు. నేను ఒక ఎదురు ప్రశ్న చెప్తున్నాను. ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో ఆ 1,00,000 మంది ఉన్నారు అనుకుందాం, 1,00,000 మంది ఉన్నారు. ఆ 1,00,000 మందికి ఉండేటువంటి ఒక్కరికి ఇద్దరు పిల్లలు అనుకుందాం. 2 లక్షల మంది గవర్నమెంట్ స్కూల్కి పోతే పంపిస్తే ఆ 2 లక్షల మంది సరిపోయేంత ఉద్యోగాలు వస్తాయి కదా మనకి. గవర్నమెంట్ లెక్కల ప్రకారం 40 మందికి టీచర్ని ఇస్తారు. అట్లా ఎన్నైతే మనకి 2 లక్షలు, 2 లక్షలకి 40 మంది వేస్తే ఎంత అయితే మనకి? సో ఇవన్నీ లెక్కలు కూడా మనకి చూడడానికి చిత్రం అనిపిస్తుంది, కానీ నిజానికి జరుగుతున్నటువంటి విషయం ఇదే.
ఓకే. సో 2 లక్షల మంది 40 అంటే 5,000 పోస్టులు, 5,000 పొజిషన్స్ వస్తాయి వాళ్ళకి. 5,000 పొజిషన్స్ మనమే తీసేసుకున్నాం కదా. 5,000 జాబులు రాకుండా మనమే అడ్డుపడుతున్నాం కదా. గవర్నమెంట్ ఏమన్నా వెనకటి రోజుల లోపల గవర్నమెంట్ ఈ రోజుల లోపల ఎవరైతే ఓటేసిన నమ్మకం ఉందో వారికే వాళ్ళు directly they are trying to give some incentives, తాయిలాలు అంటున్నాం మనం వాడుక భాషలో, పేపర్ వాడుక భాష లోపల వాళ్ళకే ఇస్తారు. వాళ్ళకి ఇస్తే మన కోట్లు వస్తే మన పవర్ సేఫ్ ఉంటుంది. అట్లా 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 అయిపోయింది. ఈవెన్ గవర్నమెంట్ కూడా ఏం చేయమంటారు మరి? పిల్లలు లేనప్పుడు మనకే తీసుకోండి, ఒక పార్టీ ఉంది మన ఇంటి లోపల 100 మంది పార్టీ అనుకున్నాము. 100 మంది సరిపోయేంత ఫుడ్ వండుతామా, 200 మంది సరిపోయేంత ఫుడ్ వండుతామా? 100 మంది సరిపోయేంత ఫుడ్ వండుతాం. ఇది అంతే. గవర్నమెంట్ ఖర్చులు ఎక్కువైపోయినాయి, ఓటర్లంతా కూడా డబ్బులు తీసుకోవడానికి అలవాటు పడిపోయారు చాలామంది, అంతగా చాలామంది మెజారిటీ. హుజురాబాద్ బై ఎలక్షన్స్లో చూసాం మేము. I'm from Huzurabad. Huzurabad నుండి నేను గొప్ప చెప్పుకుంటాను, తెలంగాణ మూవ్మెంట్కి ఊపిరిలూదినటువంటి ప్రాంతం అది. సేమ్ టైం ఓటర్లు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి డబ్బుల కోసం అడిగారు. ఒక పార్టీ వాళ్ళు ఇచ్చారు, ఒక పార్టీ వాళ్ళు కొందరు కొందరికే ఇస్తున్నారు, మాకే ఇవ్వట్లేదు అని చెప్పి రోడ్డు మీదకి రంగపూర్ రాంపూర్, రంగపూర్ రాంపూర్కి ఒకటే రోడ్డు ఉంటుంది. Left side Rangapur, right side Rampur. So Rampur వాళ్ళు రంగపూర్ వాళ్ళందరూ వచ్చి ఆ రోడ్డు మీదకి వచ్చి ధర్నా కూడా చేశారు, మాకు ఒక పార్టీ వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు. బై ఎలక్షన్ ఈటల రాజేందర్ టైం లోపల బై ఎలక్షన్ టైం. సో ఏం చేస్తారు మరి? ఎవరై అంటే వాళ్ళకి తెలుసు పొలిటికల్ పార్టీ ఎవరికి డబ్బులు ఇస్తే మనకు ఓటేస్తారు తెలుసు. So educated youth or educated unemployed youth అనేది వాళ్ళకి ఈ రోజు లోపల పెద్ద ఫరక్ లేదు, వాళ్ళ పెద్ద పట్టింపు లేదు. కరెక్ట్, పట్టింపు అంటాం మనం తెలంగాణ, పట్టింపు లేదు వాళ్ళకి అసలు. మీతోటి we don't want to care about you, we want to care about all the people who are voting us. తెలీదు, మనం జాబ్ ఇచ్చిన తర్వాత కూడా ఓట్ వేస్తామా లేదో తెలియదు. మనకు రకరకాల ఐడియాలజీస్ ఉంటాయి, ఐడియాస్ ఉంటాయి మనకి. జాబ్ ఇయ్యంగానే అంటే జాబ్ ఇయ్యంగానే ఆయన జేబులోకి వెళ్ళి ఇచ్చిండు, ఆయన చేతిలోకి వెళ్ళి ఇచ్చిన జాబ్ ఇవ్వడం అనేది గవర్నమెంట్ బాధ్యత కాబట్టి మాకు జాబ్ ఇచ్చాడు. సో ఓట్ అనేది మా ఇష్టం. అంత ముందులాగా లేదు పరిస్థితి. The way of thinking about the voter is different nowadays. So this is what happening. Okay. So మన గవర్నమెంట్ కూడా మనకు చెలిమే అంటాం, వాగు పక్కన ఒక చెలిమి ఉంటుంది. ఆ చెలిమె లోపల నీళ్ళు తీసుకుంటే తాగినా కొద్దీ కొత్త కొత్త వాటర్ వస్తూ ఉంటాయి, మళ్ళీ తాగొచ్చు, ఎంతమంది అయినా తాగొచ్చు చెలిమె లోపల. అట్లా గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి అట్లా ఉండేది ఒకప్పుడు. అలా బ్యాచ్ నేను సెకండ్ క్లాస్ చదువుకున్నప్పుడు మా రాంపూర్ లోపల ముగ్గురు విద్యా వాలంటీర్స్ కూడా పెట్టుకున్నారు ఆ రోజు లోపల, 1993 ఆ టైం లోపల, 1993 92 ఆ టైం లోపల. మరి అంతమంది ఉండే అప్పుడు. ఇప్పుడు 50 మంది కూడా లేరు. హై స్కూల్ లోపల 50 మంది లేరు, ప్రైమరీ స్కూల్ లోపల 20-30 మంది కూడా లేరు. మరి ఎక్కడి నుండి వేస్తారు గవర్నమెంట్ కూడా?
నేను గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదు. గవర్నమెంట్ లోపల కూడా కొన్ని నెగెటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. నెగటివ్ ఇంపాక్ట్ ఉంది. వాళ్ళు కూడా ప్రైవేటైజేషన్ ఇష్టం ఉన్నట్టుగా పర్మిషన్ ఇవ్వడం వల్ల ఇవి జరిగినాయి. రకరకాల కారణాలు ఇంకా ఉన్నాయి. నేను I'm talking about migration కాబట్టి ఆ మైగ్రేషన్స్కి అనుబంధంగా ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడుతున్నాను. Don't think that's I'm completely against to the privatization or government. I'm saying I'm a sociologist. I'm trying to give you some information in a neutral manner. What are these push factors and pull factors? మేము చేసే పని అదే. ఇది ఎందుకు జరిగింది, అది ఎందుకు జరిగింది, డీప్గా వెళ్ళి చూస్తాం. అంతేగాని మాకు పర్సనల్ ఒపీనియన్స్ ఏమి ఉండవు. పర్సనల్ ఒపీనియన్ కొన్ని తీసుకొచ్చి ఇక్కడ అర్థం కావడానికి చెప్తాం అంతే. Please understand. Okay. So మరి తెలంగాణ వాళ్ళు ఎందుకు మైగ్రేట్ కాలేకపోతున్నారు, ఎక్కడ ఉంది కారణం అంటే, నో, తెలంగాణ వాళ్ళు మైగ్రేట్ అయ్యారు, చాలాసార్లు మైగ్రేట్ అయ్యారు. లేకపోతే ఈ బొగ్గుబాయి, బొంబాయి, దుబాయ్ ఎక్కడ నుండి వచ్చినాయి మరి? బొగ్బాయిని తీసుకుందాం. బొగ్బాయి తీసుకుంటే ఖమ్మము, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ 4 జిల్లాల వాళ్ళు మైగ్రేట్ అయ్యారు. హుజూరాబాదు, జమ్మికుంట, పెద్దపల్లి ఈ ఏరియా నుండి చాలా మైగ్రేషన్ జరిగింది. సింగరేణి కాలేజ్ గోదావరిఖనిలో పెట్టినప్పుడు, రామగుండంలో పెట్టినప్పుడు, మంచిర్యాలలో పెట్టినప్పుడు, అంతే కదా. ఖమ్మం నుండి కూడా భద్రాచలం పోతూ ఇప్పుడు భూపాలపల్లి లోపల కూడా అందరూ ఈ ఏరియాలకి వెళ్ళి అందరూ ఇక్కడికి గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు, అంటే సింగరేణి కాలేజ్లో జాబ్ చేసేవాళ్ళు మైగ్రేట్ అవుతున్నారు. వాటితో పాటు ప్రైవేట్గా ఎవరికైతే ఎంప్లాయ్మెంట్ ఉందామా అనుకున్న వాళ్ళు వాళ్ళు మైగ్రేట్ అవుతున్నారు. మా ఊరికి వెళ్ళి భూపాలపల్లికి వెళ్ళిపోయిన బాబాయ్ ఉన్నారు ఒక చుట్టాలు. వాళ్ళు అంతకంటే ముందు రవీంద్రఖనిలో ఉండేవాళ్ళు. రాంపూర్ నుండి రవీంద్రఖని ట్రైన్ ఫెసిలిటీ ఉంది. అక్కడ నుండి ఎప్పుడైతే భూపాలపల్లికిలో మైన్స్ పడ్డాయో భూపాలపల్లి షిఫ్ట్ అయిపోయారు వాళ్ళు. మైగ్రేషన్ ఉంది. దాని తర్వాత బొంబాయి 1980, 19 మా మేనమామలు మైగ్రేట్ అయ్యారు. హ్యాండ్లూమ్ ఇండస్ట్రీ మొత్తం దెబ్బతిన్నప్పుడు బొంబాయికి మైగ్రేట్ అయిపోయారు, భీవండికి మైగ్రేట్ అయ్యారు మా మేనమామలు, నాకు తెలుసు. వాళ్ళు భార్య పిల్లలు విడిచిపెట్టి మొత్తం ఈ తెలంగాణ లోపల ముఖ్యంగా సిద్దిపేట, హుజూరాబాద్, జమ్మికుంట, ఎల్కతుర్తి, వరంగల్ కూడా అంతే. చాలా ఏరియాల నుండి భీవండి, సూరత్, అహ్మదాబాద్, సోలాపూర్, ముంబై ఈ ఏరియాలకు వెళ్ళిపోయారు. ఎందుకంటే అప్పుడు పవర్ లూమ్ స్టార్ట్ అయినాయి, అక్కడ అప్పుడు అక్కడ ఎక్కువగా ఉంది ఎంప్లాయ్మెంట్. సో పొట్ట చేత పట్టుకుని వెళ్ళిపోయారు అక్కడికి. మైగ్రేషన్ అది మైగ్రేషన్ కదా. ఇంకా పెద్ద మైగ్రేషన్ మనకి ఇంకోటి గల్ఫ్ మైగ్రేషన్. నిజామాబాద్ ఏరియా అంతా జగిత్యాల నుండి మొదలు పెడితే నిజామాబాద్, వేములవాడ ఆ ఏరియా మొత్తం ఇంటికి ఒకళ్ళు ఉంటారు. అది మైగ్రేషన్ కదా. మరి వీళ్ళంతా కూడా చదువు లేకుండా అన్స్కిల్డ్గా వెళ్ళిపోయారు పాపం. అంటే కుటుంబాన్ని సాధాలి కాబట్టి వెళ్ళిపోయారు.
పరిస్థితి దిక్కుతోచని పరిస్థితిలో వెళ్ళిపోయారు. మరి మనకేమైంది? మనకు డిగ్రీ ఉంది, పీజీ ఉంది, లేదంటే ఐటీఐ ఉన్నది, డిప్లొమా ఉంది, పిహెచ్డీలు కూడా ఉన్నాయి ఈ రోజు లోపల కొందరికి. మరి మనకేమైంది? వాళ్ళు అంత స్కిల్ లేకుండా కూడా వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళ కుటుంబం కోసం, మరి నీ కోసం అంటే నువ్వు ఒకవేళ అన్మ్యారీడ్ అయితే నీ కోసం నువ్వు వేరే ఏరియాకి ఎందుకు వెళ్ళలేవు? మైగ్రేషన్ లేదని ఎట్లా అంటారు మరి మీరంతా? తెలంగాణ వాళ్ళు మైగ్రేషన్ కాలేరు, మొబైల్ కాలేరు ఎందుకంటారు? It is there. అప్పుడు వాళ్ళు తక్కువ పైసల కోసం వెళ్ళిపోయారు చదువు లేక. మనం చదువు ఉండి వెళ్ళకపోతున్నాం, ఇల్లు వెళ్ళకపో ఎందుకు? కారణం ఎక్కడుంది? ప్రభుత్వాలు ఏం చేస్తాయి? మీరు వెళ్ళండి వెళ్ళండి అని చెప్తారు, చెప్పరు కదా. మనకు మనం ప్రైవేట్గా వెతుక్కోవాలి జాబ్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి. Okay, so that is what you have to think again, and I will try to share other inputs maybe very soon. Okay, okay, thank you.